Hi, praise lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై వచనంలో మనం చూసినట్టయితే, మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును అని చెప్పి వ్రాయబడింది. ఆమేన్, హల్లెలూయా. అవునండి, దేవుడు ఏదైనా మాట ఇచ్చినట్టయితే తప్పకుండా నెరవేర్చే దేవుడే ఉన్నాడు. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆకాశము భూమియు గతించిన ఆయన మాట, ఆయన వాక్కు గతించదని చెప్పి. ఇంకా మనం యెషయా గ్రంథంలో చూసినట్టయితే దేవుని నుండి వచ్చిన మాటట మన జీవితంలో కార్యం జరిగించకుండా తిరిగి వెళ్ళదట. ఇక్కడ కూడా మనం సందర్భం చూసినట్టయితే దూత జెకర్యా గారికి వచ్చి చెప్తుంది ఏంటిదనంటే, నీ భార్య గర్భవతి అయి కుమారుని కంటుంది అని చెప్పి. మనము ఎప్పుడైతే ఆ మాట దేవుని నుండి వచ్చిందో అది తగిన కాలంలో నెరవేరినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దైవజనమా, దేవుడు మీకు ఏదైతే మాట ఇచ్చారో, ఏదైతే మీ జీవితంలో వాగ్దానం ఇచ్చారో అది మీ జీవితంలో తగిన కాలంలో నెరవేర్చబడుతుందండి. దేవుని టైమింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. అది లేటు కాదు, అదేవిధంగా ఫాస్ట్ కాదు, తగిన సమయంలో జరుగుతుంది. కానీ మనము ఆ వాగ్దానం నెరవేర్పు కొరకు మనం ఎంతగానో ఓపికతో మనం నిరీక్షణ కలిగి దేవుని యందు నమ్మిక ఉంచి మనం వెయిట్ చేసేవారిగా ఉండాలి. అప్పుడు దేవుడు తగిన సమయమందు మన జీవితంలో తన వాగ్దానం నెరవేర్చేవాడిగా ఉంటాడు. ప్రభువటి కృప మనందరికీ దయచేయును గాక. ఆమెన్, హల్లెలూయా.